ఫ్రెండ్స్, ఐదు వందల నోట్లు రద్దు, కేంద్రం క్లారిటీ. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియోస్ మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఐదు వందల నోట్లను కూడా రద్దు చేస్తున్నారని సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రచారంపై కేంద్ర సమాచార శాఖకు చెందిన పిఐబి ఫ్యాక్ట్ చెక్ అధికారికంగా స్పందించింది. ప్రభుత్వం ఐదు వందల నోట్లను రద్దు చేయాలని ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అని తెలిపింది. దేశవ్యాప్తంగా ఈ నోట్లు చట్టబద్ధంగా చలామణిలో ఉన్నాయి. వాటి జారీ స్వీకరణ యథావిధిగా కొనసాగుతోంది. సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలు అసత్యం. అలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని స్పష్టం చేసింది. ఇప్పటికే ప్రజల్లో భయం మొదలవుతున్న వేళ పిఐబి స్పష్టత ఇవ్వడంతో అసత్య ప్రచారానికి తెరపడింది. ప్రజలు ఎటువంటి అపోహలు లేకుండా చట్టబద్ధంగా చలామణిలో ఉన్న ఐదు వందల నోట్లను నమ్మకంగా వినియోగించుకోవచ్చని స్పష్టమైంది. ఐదు వందల నోట్లను కూడా రద్దు చేస్తున్నారని సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారిన సంగతి తెలిసిందే. ఈ ప్రచారంపై కేంద్ర సమాచార శాఖకు చెందిన పిఐబి ఫ్యాక్ట్ చెక్ అధికారికంగా స్పందించింది. ప్రభుత్వం ఐదు వందల నోట్లను రద్దు చేయాలని ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టంగా తెలిపింది. ప్రజలు ఇంకా భయభ్రాంతులు లేకుండా వాటిని స్పష్టంగా అయితే ఖర్చు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.